Hello friends, Brahmamudi serial June 28th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని దగ్గరికి అప్పు వస్తుంది కదా, అప్పు అయితే వాళ్ళ అక్కలాగా సైలెంట్గా ఉండకుండా ఒక క్లాస్ అయితే పీకి వెళ్ళిపోతుంది అనమాట. అయినా యామిని మారకుండా కావ్య చేతిలో ఉన్న కంపెనీని ఎలాగైనా లాగేసుకోవాలని అక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఒకరిని డీల్ మాట్లాడుకొని ప్లాన్ చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోతుంది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. అప్పు యామిని వాళ్ళ ఇంటికి వెళ్ళి కొడుతుందనమాట యామినిని. నువ్వు చేసిన పని చంపినా తప్పులేదంటుంది. నేనేం చేశానంటే ఏం చేయనట్టు అడుగుతున్నావా? స్వప్నక్కను కిడ్నాప్ చేసి కావ్యక్కని బెదిరించిన విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇంకోసారి మా అక్కల జోలికి వచ్చావనుకో తుక్కురాకి కొడతాను. నేను మా అక్కల క్లాస్ అనుకుంటున్నావా? కాదు, మా సూరమాస్, మా అక్క జోలికి వస్తే నేను నిలువునా చీరేస్తానని అప్పు వార్నింగ్ ఇస్తుంది. కానీ దానికి యామిని నవ్వుతుంది అనమాట. నువ్వు చెప్పేది కామెడీగా ఉంది, నీకు అంత సీన్ లేదు, పెళ్లిలో సాక్ష్యం ఉన్నా ఏం చేయలేకపోయావని యామిని అప్పును రెచ్చగొడుతుంది అనమాట. హలో అమూల్ బేబీ, ఆ రోజు నిన్ను నేను అరెస్ట్ చేయకుండా ఉంది సాక్ష్యం లేనందుకు కాదు, మా అక్క వద్దన్నందుకు. ఎలాగో పెళ్ళి ఆగిపోయింది కదా అని అరెస్ట్ ఎందుకు అని జాలిపడి వదిలేశానని అప్పు అంటుంది అనమాట. దాంతో యామిని బిత్తరపోతుంది. అయినేంటి మీ అక్క చెప్పడం ఏంటి, పోయిన సాక్ష్యాన్ని మళ్ళీ తెప్పించుకోకుండా ఇంకోసారి మీ ప్రతి ఫోన్కి ఒక రీఆప్షన్ అనే రీస్టోర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని నుంచి వీడియో తెచ్చుకోలేనా? మా అక్క వదిలేమంది కాబట్టి వదిలేసాను, ఇంకోసారి మా కావ్యక్క జోలికి వస్తే చేతితో కాదు లాఠీతో సమాధానం చెప్తా అని అప్పు చెప్తుంది అనమాట. చెప్పేసి వెళ్ళిపోతుంటే రాజు చూస్తాడనమాట. అది చూసి అప్పు షాక్ అవుతుంది. ఏమైంది అప్పు ఇటు వచ్చావు, ఏదో కేసు అని చెప్పి ఇటు వచ్చావేంటి, ఏదో సంకెళ్ళు లాఠీ అంటున్నావు అని రాజు అడుగుతాడనమాట. అదే ఏం లేదు బావా, కిడ్నాప్ అని వెళ్ళిన విక్టిమ్ ఇక్కడే ఉన్నాడని తెలిసి వచ్చాను, ఖైదీలను ఎలా ట్రీట్ చేస్తారో యామిని అడిగి చెప్తున్నాను అప్పు కవర్ చేసినమాట. అదేంటి ఆ విక్టిమ్ యామిని నేనా అని అప్పుని అడుగుతాడనమాట రాజు. ఏంటి బావ నన్ను అలాంటి ఏదో జోక్ చేశానులే అంటాడనమాట. ముందు సంకెళ్ళు వేసి అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీతో ఒళ్ళంతా మసాజ్ చేస్తాం, ఇప్పుడు బాగా అర్థమైందా యామిని అని రాజు ముందు యామినికి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళిపోతుంది అనమాట అప్పు. ఇంకా కళావతి ప్రపోజ్ చేసావా అని యామిని అడిగితే ఆవిడ లేదు, ఆవిడ పని ఉందని వెళ్ళిపోయిందని రాజు చెప్తాడు. అసలు కళావతి ఏమనుకుంటుంది బావా నీ గురించి, కొంచెం కూడా ఆలోచించకుండా వెళ్ళిపోయిందని యామిని అంటుందన్నమాట. అయితే ఏమైందిలే యామిని, ఈ రోజు కాకపోతే రేపు చెప్తాలేని రాజు వెళ్ళిపోతాడు. నీ నోటి నుంచి ఆ కావ్యకి I love you అని అసలు చెప్పనివ్వను అని కావ్యకి కాల్ చేస్తుంది యామిని. నా ప్లాన్ ఎలా ఉందని యామిని అంటే చాలా చీప్గా ఉందని కావ్య సెటైర్ వేస్తుంది అనమాట. ఇవాళ ఆపావు, రేపు ఎల్లుండి ఎన్ని రోజులు ఆపుతావు, ఏదో ఒక రోజు నీ అడ్డు తొలగిపోతుందని కావ్య అంటుంది. నీ చెల్లితో నీ వార్నింగ్ ఇస్తే భయపడతా అనుకున్నావా, ఒంటి మీద యూనిఫామ్ ఉందని పొగరుగా మాట్లాడింది, దానికి కూడా నేనేంటో అర్థమయ్యేలా చేస్తా, ఏ డ్రెస్ అయితే ఉందని విర్రవీగిందో ఆ డ్రెస్తోనే సమాధానం చెప్తానని యామిని ఫోన్ పెట్టేస్తుంది అనమాట. ఇక తర్వాత అప్పును యామిని ఇంటికి వెళ్ళడం గురించి అడుగుతుంది కావ్య. చంప చెల్లుమని వార్నింగ్ ఇచ్చానని అప్పు అంటుందన్నమాట. నా మాట అంటే లెక్కలేదా, నేను వెళ్ళొద్దని చెప్పినా ఎందుకు వెళ్ళావు అని అప్పును అడుగుతుంది అనమాట కావ్య. అప్పుడే ఇందిరాదేవి అపర్ణ వచ్చి అప్పుకు సపోర్ట్ చేస్తారు. తప్పని చెప్పాల్సింది పోయి సపోర్ట్ చేస్తావేంటని నిలదీస్తుంది కావ్య. అప్పు గురించి పక్కన పెట్టి రాజు తెగ కాల్ చేస్తున్నాడు, వెళ్ళి మాట్లాడమని గట్టిగా చెప్తారనమాట ఇందిరాదేవి అపర్ణ.
బోటు అయితే మనవరాల నువ్వు సాధించావు, మన జోలికి వచ్చిన వాళ్ళకి బుద్ధి చెప్పావు, నువ్వు గట్టికి రాలివే అని బామ్మగారు మెచ్చుకుంటారనమాట. Thank you బామ్మగారు అని చెప్పి అప్పు లోపలికి వెళ్ళిపోతుంది. కావ్య కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇటుపక్క కావ్య షేర్స్లో రాజ్ కంపెనీలో బోర్డు మెంబర్స్లో ఒకళ్ళైన సిద్ధార్థ్ వచ్చి ఆమ్నిని కలుస్తాడు. మీ షేర్స్ కంపెనీలో 40% మొత్తం మీ కంపెనీ గుప్పెట్లో పెట్టుకోవడానికి మీరు చాలా ట్రై చేశారని రాజ్ వల్ల కుదరలేదని తెలుసు అని యామిని అంటుందన్నమాట. నా రూపంలో మీకు మళ్ళీ అవకాశం వచ్చింది అని చెప్పి చెప్తుంది అనమాట. అసలు మీరెవరు ఏంటి అని అడుగుతాడంట. అవన్నీ మీకు అనవసరం, శకుని మామ ఇద్దరికి కావాల్సిన వాడే, కానీ యుద్ధం ఎలా పెట్టాడు అలాగే నేను కూడా చేస్తానని చెప్పి శకుని లాంటి ఒక ఐడియా చెప్తుందనమాట. కావ్యను చైర్ని తప్పించుకోవడానికి బోర్డు మీటింగ్ పెట్టండి, కావ్య వల్ల ఎంత నష్టమో మీ వల్ల ఎంత లాభమో డెమో చూపించండి అని యామిని అంటుందన్నమాట. నీకు పాలిటిక్స్ తెలుసు కదా, ఆ పాలిటిక్స్ వల్ల చిన్న ట్రిక్ ప్లే చేస్తే చాలు ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని అతనికి చెప్తుంది అనమాట. దాంతో సగం మంది మీరే కరెక్ట్ అని అంటారు. దీంతో ఇన్నేళ్ల మీ కోరిక నెరవేరుతుందని యామిని ప్లాన్ చెప్తే వావ్ సిద్ధార్థ్ వావ్ అంటాడు. రేపు ఈ ప్లాన్ అమలు చేసి ఆ కావ్య సీటు కేసరి పెడతా అని చెప్పి సిద్ధార్థ్ వెళ్ళిపోతాడు అనమాట. ఇటుపక్క కావ్యకి కాల్ చేయాలా వద్దని రాజు ఆలోచించి కుదిరితే ఫోన్లో నేను నా మనసులో మాట చెప్తానని అనుకుంటాడు. ఇంక ఇటుపక్క ఏమో నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను కావ్య అంటుంది అనమాట. అరే మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నావురా అని రాజు మనసులో అనుకుంటాడు అనమాట. ఎందుకండి ఏంటి అంటే నేను మీతో సారీ చెప్తుంది అనమాట కావ్య. ఎందుకండి ఏంటి అంటే నేను మీతో, మీరు నా కోసం వస్తే నేను మీతో టైం స్పెండ్ చేయలేకపోయాను అంటే ఎందుకు తెలుగులో క్షమించండి అని అడగాలని కావ్య చెప్తున్నాను. ఇంతకీ మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారని కావ్య అంటుంది. మీకు తెలుసు నాకు, నేను మీ ఇంటికి ఎందుకు వచ్చానో మీకు తెలుసు నాకు తెలుసు అని రాజు అంటాడు. మరి అయితే నాతో ఏదో మాట్లాడన్నారు అన్నారు కదా, ఇప్పుడు మాట్లాడండి అంటే ఇది ఫోన్లో చెప్పే మాటలు కాదు, మనం డైరెక్ట్గా లైవ్లో మాట్లాడుకోవాలి అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా ఫోన్ పెట్టేస్తారు. తెల్లారిన తర్వాత ఏమో రాజు ఇంటికి వచ్చి అప్పట్లాగే వాళ్ళందరి ముందు తన మనసులో మాట చెప్పి చివరికి I love you చెప్తాం అనుకునే టైంకి వాళ్ళ మామయ్య గారు, కావ్య వాళ్ళ మామయ్య గారికి ఫోన్ వస్తుంది. ఆ కంపెనీ కొలాప్స్ అయ్యేలా ఉందని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది అనమాట. ఈరోజు కూడా రాజు కావ్యతో చెప్పనీయకుండా I love you చెప్పనీయకుండా యామిని అయితే ప్లాన్ చేసింది. మరి చూద్దాం ఇలా ఎన్ని రోజులు ప్లాన్ చేసింది ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.